ఈ అమ్మాయి చాలా అందంగా ఉంటుంది. కానీ ఈమె కావాలనే చండాలంగా మేకప్ వేసుకుంటుంది. ఎందుకంటే ఈమె తల్లి అంగవైకల్యంతో ఉన్న ఒక కోటీశ్వరుడికి ఈమెను ఇచ్చి పెళ్లి చేయాలని చూస్తుంది. కానీ ఈ అమ్మాయికి ఈ పెళ్లి ఇష్టం ఉండదు. అందుకని ఈ అమ్మాయి ఇలా అందవికారంగా రెడీ అవుతుంది. ఆ తరువాత ఈమె కోటీశ్వరుల ఇంటికి వెళ్తుంది. అలాగే అక్కడ అంగవైకల్యంతో ఉన్న ఈ కోటీశ్వరుల కుర్రాన్ని చూస్తుంది. అప్పుడు ఈమె ఇతడు చాలా అందంగా ఉన్నాడని అనుకుంటుంది. ఆ తరువాత ఈమె ఇతడి గదిలోకి వచ్చి ఇతడి పక్కనే బెడ్ పై కూర్చుంటుంది. అలాగే ఈమె తాను చండాలంగా రెడీ అయినందుకు ఇతడు ఇష్టపడడని అనుకుంటుంది. కానీ ఈ కుర్రాడు ఈమె ఎలా ఉన్నా సరే ఈమెను ఇష్టపడతాడు. అలాగే దగ్గరకు వచ్చి కిస్ చేసుకుంటాడు. ఎందుకంటే ఈ కుర్రాడికి ఈమె కావాలనే ఇలా మేకప్ చేసుకుందని తెలుసు. అందుకని ఇతడు ఈమె గ్లాసెస్ తీసి పగలగొట్టేస్తాడు. ఆ తరువాత ఇతడు పడుకుంటాడు. మరుసటి రోజు ఉదయం ఈ అమ్మాయి మళ్లీ వచ్చి నా గ్లాసెస్ విరక్కొట్టినందుకు డబ్బులు ఇవ్వమని అడుగుతుంది. అప్పుడు ఈ కుర్రాడు నీకు నేను 10 కోట్లు ఇస్తానని చెప్తాడు. కాకపోతే అందుకు బదులుగా నువ్వు నన్ను పెళ్లి చేసుకోవాలని అంటాడు. అయితే వాస్తవానికి 3 సంవత్సరాల క్రితం ఈ కుర్రాడు అనుకోకుండా ఈ అమ్మాయిని చూస్తాడు. అలాగే ఈమెను చూడగానే ప్రేమలో పడిపోతాడు. వెంటనే ఇతడు తన కుటుంబ సభ్యులతో ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని చెప్తాడు. కానీ ఈ విషయాలేమీ ఈ అమ్మాయికి తెలియదు. తర్వాత ఏమైందో తెలియాలంటే వీడియో లైక్ చేసి నెక్స్ట్ పార్ట్ని కామెంట్ చేయండి.